Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ మంత్రాన్ని మీరు ఒక్క ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటే చాలు. మీరు ప్రేమించేవారు ఎంత మొండివారైనా సరే, మీరు అంటే భార్యాభర్తలు ఎంత గొడవలు పడి దూరం అయిపోయినా, విడాకులు తీసుకుందామని అనుకుంటున్నా అలాంటి వాళ్ళల్లో కూడా మనసు అనేది మారి మళ్ళీ మీ ఇద్దరు కలుసుకోవటానికి, గతంలో లాగా సంతోషంగా ఉండటానికి, అలాగే వన్ సైడ్ లవ్ చేసేవాళ్ళు, అది అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, వాళ్ళేమన్నా అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా అవాయిడ్ చేస్తున్నా అలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడటానికి అవ్వచ్చు. లేకపోతే ఇదివరకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న అమ్మాయి అవ్వచ్చు, అమ్మాయి అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళు కొన్నాళ్ళు చాలా క్లోజ్గా కలిసి మెలిసి ఉండి ఎప్పుడు కూడా ఫోనుల్లో మాట్లాడుకుంటూ ఉండి ఎంతో ప్రేమగా పలకరించుకునే వాళ్ళు సడన్గా ఇప్పుడు ఏంటంటే ఫోన్స్ బ్లాకుల్లో పెట్టేసేసేయటము, మెసేజెస్ చూడకపోవటము, వాట్సప్లోకి రాకపోవటము, స్టేటస్ చూడకపోవటము, మనం కనీసం హలో అని పెట్టినా కూడా అంటే రెస్పాన్స్ అనేది కనీసం అసలు చూసారో కూడా లేదో కూడా తెలియకుండా అలా చేసేసుకోవటము, ఇట్లా ఏంటంటే చాలా మానసికంగా ఇబ్బంది పెడతారు. అంటే అంతకు ముందర గుడ్ మార్నింగ్ దగ్గర నుంచి గుడ్ నైట్ దాకా మెసేజ్లు పెట్టుకునే వాళ్ళు, పదే పదే మాట్లాడుకునే వాళ్ళు సడన్గా అన్నీ ఆపేసేసి అసలు ఒక ఎడ ఒక ఎడారుల్లో తీసుకెళ్ళి వీళ్ళని నిలబెట్టినట్లుగా అసలు అంత ఒంటరి వలన చేసేస్తారనమాట. ఎప్పుడు వాళ్ళే లోకమని వాళ్ళకి తెలుసు, వీళ్ళు వాళ్ళని ఎంత ప్రేమిస్తున్నారు, వీళ్ళని వదిలిపెట్టి క్షణం కూడా ఉండలేరు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. వాళ్ళకి అన్నీ తెలిసినా కూడా వీళ్ళకు బుద్ధి చెప్పాలని అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మనసు మారవచ్చు, లేకపోతే ఏదన్నా థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, ఇట్లా కారణాలు ఏదన్నా కానివ్వండి వాళ్ళు దూరం పెట్టేస్తారు. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావటం కోసం అక్క మాకు పరిహారాలు చెప్తుంటే పరిహారాలు చేసే టైం అనేది ఉండటం లేదు మాకు, అంటే ఏదన్నా బిజీగా ఉండటం అవ్వచ్చు, ఇట్లా ఏదన్నా కారణాలు అవ్వచ్చు, మాకు సింపుల్గా మేము ఎప్పుడైనా చెప్పుకునేటటువంటి ఒక మంత్రాన్ని మాకు ఏదన్నా ఉంటే చెప్పక్క అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. దీనికి ఎటువంటి నియమాలు లేవు. మీరు మనసులో ఇరవై ఒక్కసార్లు సాయంత్రం సంధ్యా సమయంలో చెప్పుకుంటే చాలన్నమాట. ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ మీ దారికి వస్తారు. అది తల్లిదండ్రుల కోసం అవ్వచ్చు, లేదా కొంతమంది తోడబుట్టిన వాళ్ళు దూరం అవుతారు. ఇట్లా మీకు ఏ రిలేషన్, ఫ్రెండ్స్ కోసమైనా, ఇట్లా దేనికోసమైనా మీరు చెప్పుకోవచ్చు, డబ్బు కోసం కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనకేంటంటే ఎక్కువ శాతం లవర్స్ దూరమై దూరం అవ్వటము ఇట్లాంటిది మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని దారిలోకి తెచ్చుకోవటానికి ఈ పరిహారం ఇంకా బాగా, ఈ మంత్రం అంటే ఈ మాట అనేది ఇంకా నెంబర్ వన్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి అన్నమాట. మన చుట్టూతో మన అనుకునే మనుషులు ఎంతమంది ఉన్నా కూడా మనం ప్రేమించే మనిషి మన లైఫ్లో లేనప్పుడు ఆ వెలితిని ఎవ్వరూ కూడా పూడ్చలేరు అనమాట. తల్లిదండ్రులు చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రుల ప్రేమ అవసరము. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత మనం కావాలనుకున్న మనుషులు మన లైఫ్లో ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం. లేకపోతే కోట్లు ఇచ్చి నవ్వండి అంటే ఎవ్వరు కూడా నవ్వలేరు. లేకపోతే ఇంకెవరినన్నా తీసుకొచ్చి కూర్చోబెడితే బొమ్మలం కాదు నవ్వటానికి. కాబట్టి ఆ నచ్చిన మనిషి మన దారికి రావటం కోసం ఈ ఈ మాట అనేది బాగా యూజ్ అవుతుంది. తదాస్తు దేవతలు ఉంటారంటారు చాలామందికి. మీకు చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు అంట అంటే మీరు వినే ఉంటారు.
మనము ఎప్పుడూ కూడా మనసులో చెడు అనేది కోరుకోకూడదు. మనం ఏది కోరుకుంటే అలాంటప్పుడు ఏంటంటే కొన్ని సమయాల్లో మనకు తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. మనం మనసులో చెడు కోరుకున్నప్పుడు ఏంటంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. అప్పుడు చెడే జరిగిద్ది. అంటే మనం ఏదైతే అనుకున్నామో అదే జరిగిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మన మనసులో ఎప్పుడు చెడు అనుకోకూడదు. అంటే వాళ్ళు మాకు రారు, వాళ్ళు మాకు ఫోన్ చేయరు, ఇక అయిపోయింది, ఈ జన్మకు మాకు తెగిపోయింది, ఇక మేము ఇంతే, మా లైఫ్ ఇంతే అని చెప్పేసేసి ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించుకుంటే పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉన్నప్పుడు తదాస్తు అంటే ఇక మీకు అదే జరిగిద్ది. కాబట్టి ఎప్పుడైనా సరే అలా నెగిటివ్గా నెగిటివిటీగా అనుకోకూడదు, మంచిగా అనుకోవాలి. వాళ్ళు ఫోన్ చేస్తారు, మేము కలుస్తాము, మేము సంతోషంగా ఉంటాము అని ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే అప్పుడు తదాస్తు దేవతలు ఆ సమయంలో తిరుగుతున్నప్పుడు తదాస్తు అంటే చెయ్య చెయ్యకూడదు అనుకున్న వాళ్ళు కూడా చేసి తీరుతారనమాట. అంత బాగా యూజ్ అవుతుంది ఈ మాట వచ్చేటప్పటికి, ఈ మంత్రం వచ్చేటప్పటికి తదాస్తు దేవతలకు సంబంధించినటువంటి మంత్రం అనమాట. ఎందుకంటే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా, మన జీవితంలో ఏది జరగాలన్నా తదాస్తు దేవతలు అనే వాళ్ళకి చాలా ప్రాముఖ్యత ఉంది. చిన్నప్పటి నుంచి మనం వింటానే ఉంటాం, అలా అనమాకండ్రా గబక్కుని తదాస్తు అంటారు, ఎప్పుడు చెడు పలకొద్దు, చెడు ఆలోచన చేయొద్దు, తదాస్తు దేవతలు అంటే ఇక మన పని అయిపోయిందే. కాబట్టి ఎప్పుడూ కూడా చెడు అనేది అనకూడదు. మంచి అనుకున్నప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అంటే మనం సంతోషంగా ఉంటాం అన్నమాట. కాబట్టి ఆ మంత్రం ఏంటనేది ఇప్పుడు మనం చూసే ముందులో ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువుగారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
ఈ మంత్రాన్ని మీరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చెప్పుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చెప్పుకుంటే మీకు అది ఆ సమయంలో తదాస్తు దేవతలు తిరిగే సమయం కాబట్టి ఆ సమయంలో చెప్పుకోండి. చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ అంటే ఇది అశ్విని దేవతలకు సంబంధించినటువంటి మంత్రం అన్నమాట. ఆ సమయంలో చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. ఎలా చెప్పుకోవాలి? మీకు ఇష్టమైన వాళ్ళ పేరు మనసులో తలుచుకొని వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు, మేము కలిసి ఉంటాం, మేము సంతోషంగా ఉంటాము, మేము గతంలో కన్నా ప్రేమగా ఉంటాము అనని మీరు మనసులో ఇట్లా అనుకొని వాళ్ళ పేరు చెప్పుకొని ఓం శ్రీం అశ్విన్యై నమః, ఓం శ్రీం అశ్విన్యే నమః, ఓం శ్రీం అశ్విన్యై నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే ఆరు గంటల కాడి నుంచి ఆరున్నర, ఏడు, ఏడున్నర ఈ టైంలో మీరు చెప్పుకోండి. ఎప్పుడైనా సరే దీనికి పూజలతో నియమాలతో ఎలాంటి సంబంధము లేదు, ఎలాంటి పట్టింపులు లేవు. మీరు ప్రశాంతంగా కూర్చొని ఇందా నేను చెప్పినట్లుగా మంచిగా అనుకొని మేము కలుస్తాము అని అనుకొని మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. చెప్పుకుంటే తదాస్తు దేవతలు తిరిగే సమయం అనమాట ఆ సంధ్యా సమయంలో. అప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అంటే ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు వచ్చి మీ కాళ్ళ దగ్గర పడాల్సింది, అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే తదాస్తు దేవతలకు తిరుగు అనేది లేదనమాట. అది అక్కడ వాళ్ళు ఏమనుకుంటే అది ఆ టైంలో మనం అనుకున్నది జరిగి తీరుతుంది. వందకు వెయ్యి శాతం అనేది జరిగి తీరుతుంది అనమాట. ఎంత కోరికైనా, ఇప్పుడు దీని గురించే కాదు, ఎంతలా మొండి కోరికైనా సరే మీరు ఆ కోరిక చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి, ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి చాలు, అంతే. ఇక ఈ ఆ కోరిక అనేది నెరవేరాల్సిందే, అందులో ఎటువంటి సందేహము లేదు. చాలా చాలా పవర్ఫుల్ అశ్విని దేవతలకు సంబంధించిన తదాస్తు మంత్రం అనమాట. కాబట్టి చక్కగా ఈ మంత్రాన్ని పాటించి మీకు ఎలాంటి కోరిక ఉన్నా, అది ఇష్టమైన అబ్బాయిని దారిలో తెచ్చుకోవాలన్నా, అమ్మాయికి దారిలో తెచ్చుకోవాలన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉన్నా ఉండాలన్నా, ఇట్లా మీకు దేనికైనా సరే చెప్పుకుంటే వందకు వెయ్యి శాతం రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. రూపాయితో రూపాయి ఖర్చు లేదు, మీరు నమ్మకంతో చేసుకోండి అంతే. ఎందుకంటే దేవతల్ని దేవుళ్ళని అనుమానించడం అనేది అది మనకు మంచిది కాదు. కాబట్టి చక్కగా ఈ పని అనేది చేసేసేయండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.